9tv digitalకి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో విశాఖలో విద్యార్థులను లైంగిక దాడి చేసిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలంటూ ఎస్ఎఫ్ఐ నాయకులు, ఆదివాసీ గిరిజన మహిళా సంఘం నాయకులు డిమాండ్. అల్లూరు ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి జీవనకృష్ణ మాట్లాడుతూ, ఎవరైతే వైజాగ్లో విద్యార్థినులపై లైంగిక దాడి చేస్తారో వారిని కఠినంగా శిక్షించాలంటూ, పూర్తి స్థాయిలో మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలంటూ డిమాండ్ చేశారు. ప్రతి గిరిజన విద్యార్థిని హాస్టల్లో పాడేరులో 11 మండలాల్లో కూడా వాచ్మెన్లను నియమించాలని, గిరిజన విద్యార్థులకు పూర్తి స్థాయిలో రక్షణ భద్రతా సిబ్బందులను అల్లూరు జిల్లా కమిటీ ఆదివాసీ గిరిజన మహిళా సంఘాలు ఈ రోజు 500 మంది మహిళా విద్యార్థులతో మహార్యాలీ ధర్నా కార్యక్రమాన్ని మహిళా విద్యార్థులకు రక్షణ కల్పించాలంటూ, వైజాగ్లో విద్యార్థినులకు పూర్తి స్థాయిలో న్యాయం చేయాలంటూ, వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అల్లూరు జిల్లా ఎస్ఎఫ్ఐ కార్యదర్శి జీవనకృష్ణ, ఎస్ఎఫ్ఐ నాయకులు చిన్నారావు, ఆదివాసీ గిరిజన మహిళా సంఘాలు జిల్లా కార్యదర్శి హైమావతి, మహిళా సంఘ సభ్యురాలు లత, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మత్తు పదార్థాలు విడనాడాలి.
అలాగే మరొక అతిథి ఏపీ